అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మరొక టాపిక్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాల్లో సీనియర్ సిటిజన్లకు సంబంధించి కార్డులు అయితే దరఖాస్తులు చేసుకోవడానికి మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. 60 సంవత్సరాలు దాటిన వారందరూ కూడా సీనియర్ సిటిజన్ల కింద అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా వారిని అర్హుల కింద అయితే ప్రకటిస్తుందన్నమాట. ఈ 60 సంవత్సరాలు నిండిన వారికి కొన్ని ఒక ప్రయోజనాలు అయితే అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కల్పిస్తుంది. సో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ మనకి ఇలా అనేక ప్రయోజనాలు అయితే కల్పించడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇందులో మనం చూసుకుంటే దీని మార్గదర్శకాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటని మనం ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలోని వృద్ధులకు పలు ప్రయోజనాలు పొందే విధంగా రూపొందించిన senior citizen డిజిటల్ కార్డులను గ్రామ వార్డు సచివాలయాల్లో జారీ చేయాలని GSWS శాఖ అంటే రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ మేరకు మాన్యువల్ను సంబంధిత సచివాలయ సిబ్బందికి పంపింది కూడా. 60 సంవత్సరాలు పూర్తయిన వృద్ధులు ఆధార్ కార్డు తీసుకొని సమీపంలోని సచివాలయాలకు వెళ్ళి సీనియర్ సిటిజన్ కార్డును పొందవచ్చని సూచించింది. సచివాలయ సిబ్బంది ఈ మేరకు కార్డు పొందేందుకు అవసరమైన సమాచారాన్ని పోర్టల్లో నమోదు చేసి కార్డు జారీ చేస్తారు. ఏపీ సేవా పోర్టల్లో ఈ మేరకు అవసరమైన సమాచారాన్ని కూడా నిక్షిప్తం చేశారు. ఈ కార్డు పొందేందుకు 40 రూపాయలు చెల్లించాల్సి కూడా ఉంటుంది. అనంతరం ఈ కార్డును A4 పేపర్పై ప్రింట్ అయితే తీసి మీకు అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే జిరాక్స్లు తీస్తారు కదా, ఆ జిరాక్స్లు తీసే పేపర్ మీద అప్లై చేసిన వెంటనే మీకు మీ కార్డు అయితే అందించడం అయితే జరుగుతుంది. ప్రింట్ తీసి అయితే ఇస్తారు. ఇక దాని ఆధారంగా ప్రైవేటు నెట్ సెంటర్లో కార్డులను పొందవచ్చని కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. senior citizen కార్డు ద్వారా వృద్ధులు అనేక ప్రయోజనాలను పొందే అవకాశాన్ని కూడా ప్రభుత్వం అయితే కల్పించింది. బస్సు ప్రయాణాల్లో రాయితీలు, ఏదైతే సీనియర్ సిటిజన్లకు సంబంధించి 60 సంవత్సరాలు నిండిన వారికి బస్సు ప్రయాణాల్లో రాయితీలు అయితే ఇవ్వడం జరుగుతుంది కదా, ఆ రాయితీలు కూడా మీకు ఈ కార్డుతో రావడం అయితే జరుగుతుంది అనమాట. దాంతోపాటు మనకి ఆల్రెడీ తెలిసిందే బస్సుల్లో అయితే ఏ విధంగా మనకి రాయితీలు వస్తాయి, అదేవిధంగా ఈ కార్డుతో అయితే రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. పలు ప్రదేశాల్లో ప్రథమ ప్రాధాన్యత కూడా పలు ప్రయోజనాలు కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే విడుదల చేసిందనమాట. ఈ కార్డులతో వృద్ధులకు బహుళ ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. వృద్ధులు అధిక ఆర్థిక స్వాతంత్రాన్ని పొందడం కోసం ఆరోగ్యం కావచ్చు, భద్రతకు ప్రాధాన్యత కావచ్చు, ప్రభుత్వ పథకాలను సులభంగా అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ కార్డుని అయితే రూపొందించిందనమాట. చికిత్స కోసం ఆసుపత్రులకు వెళ్లే వృద్ధులకు సైతం సాధారణ క్యూలో నిల్చోవలసిన అవసరం అయితే ఉండదు. ఈ కార్డు ఉండడం వల్ల ఈ బెనిఫిట్ అయితే ఉంటుంది. వారి కోసం ప్రత్యేకంగా క్యూ మార్గాన్ని అయితే ఆసుపత్రుల్లో నిర్వహించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా డయాగ్నోస్టిక్స్ అంటే పరీక్షలకు సంబంధించి రక్త పరీక్షలు కావచ్చు, ఇతర సేవలు పొందే సమయాల్లో కూడా ఎక్కువ సమయం వేచి ఉండకుండా త్వర త్వరగా పనులు పూర్తి చేసుకునే వీలు కూడా ఈ కార్డులు ఉన్న వారికి అయితే ఉంటుందన్నమాట.
అలాగే దాంతోపాటు ఈ కార్డులు ఉంటే బ్యాంకులో నిర్వహించే ఆర్థిక కార్యకలాపాల్లో వీరికి ప్రత్యేక వడ్డీ రేటును కూడా అమలు అయితే చేస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, ఇక్కడ ఎన్సిఎఫ్ సేవింగ్ స్కీమ్పై అధిక వడ్డీ కూడా లభించనుంది. అదేవిధంగా ఆదాయ పన్ను మినహాయింపులు కూడా వర్తిస్తాయన్నమాట. Indira Gandhi national old age pension scheme పథకాన్ని కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఈ కార్డులు అర్హతగా ఉపయోగపడతాయి. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, తదితర వాటిలో అదనపు సబ్సిడీలు కూడా పొందేందుకు ఈ కార్డులు అయితే ఉపకరించడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మీరు గమనించాల్సింది అంటే రాష్ట్ర ప్రభుత్వం అనేది మీకు పెన్షన్ అయితే ఇస్తుంది. 60 సంవత్సరాలు నిండిన వారికి వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంది. అయితే దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో Indira Gandhi national old age pension scheme అనమాట అది. ఆ పథకం కూడా పొందేందుకు మీరైతే అర్హులైతే అవుతారు. ఈ senior citizen card అయితే మీ దగ్గర ఉన్నట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్కి సంబంధించి కూడా మీరు అర్హులైతే అవుతారనమాట. ఇక మ్యూజియంస్ కావచ్చు, సినిమా హాల్ కావచ్చు, పార్కుల్లో ప్రవేశ ఫీజుల్లో కావచ్చు, వీటన్నిటిలో కూడా రాయితీలు అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యూజియంకి వెళ్ళి మనం ఎక్కడికైనా మ్యూజియంకి వెళ్ళి ఆ మ్యూజియంలో ఏదైనా వస్తువులు చూసినప్పుడు అమౌంట్ అయితే తీసుకుంటారు కదా, ఎంట్రీ ఫీజు, అందులో మీకు సబ్సిడీ అయితే ఉంటుందన్నమాట, రాయితీ ఇస్తారు. అదేవిధంగా సినిమా హాల్లో కూడా, సినిమా హాల్లో టికెట్లకు సంబంధించి కూడా మీకు రాయితీ అయితే ఉంటుంది. నెక్స్ట్ పార్కులో ఏదైనా పార్కులో ప్రవేశాల్లో సో ఎంట్రీ ఫీజులు ఉన్నాయంటే దాంట్లో కూడా మీకు రాయితీ ఉంటుంది. ఇక లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఏదైతే జీవిత బీమాకు సంబంధించి ఎల్ఐసిలో పాలసీలు అయితే కడుతూ ఉంటారు కదా, దానికి సంబంధించి ప్రీమియంలో కూడా మీకు తగ్గింపు పొందవచ్చు అని చెప్పేసి అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక భారతీయ రైల్వే శాఖ 60 సంవత్సరాలు నిండిన పురుషులకు, 58 సంవత్సరాలు పూర్తయిన మహిళలకు టికెట్ ఛార్జీల్లో 40% రాయితీని అయితే అందిస్తూ ఉందన్నమాట. ఇది చాలామందికి అయితే మహిళలకు అయితే తెలియదు, 60 సంవత్సరాలు నిండిన పురుషులకు తెలుసు, కానీ 58 సంవత్సరాలకే మహిళలకు 40% రాయితీ ఇస్తున్నారని చాలామందికి అయితే తెలియదు అనమాట. సో ఆ రాయితీ కూడా అందజేస్తుంది. అదే 80 సంవత్సరాలు పూర్తయితే టికెట్ ధరలో 50% మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఆర్టీసీ కూడా రాయితీతో ప్రయాణించే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. మీరు గమనించుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ కూడా రాయితీ అయితే ఇస్తుందన్నమాట. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇలా అనేక విషయాల్లో మీకు అన్నీ కూడా రాయితీతో అంటే సబ్సిడీతో కూడిన అమౌంట్తోనే మీరు అన్ని సేవలు కూడా పొందగలుగుతారు. ఇక్కడ మీరు చేయవలసిందలా ఒకే ఒక పని అనమాట. మీ ఆధార్ కార్డు తీసుకొని మీరు నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళినట్లయితే వారికి అక్కడికి వెళ్ళి సీనియర్ సిటిజన్ కార్డుకి సంబంధించి దరఖాస్తు అయితే చేయండి అంటే సరిపోతుందన్నమాట.
వారైతే కార్డు మీరు ఆధార్ కార్డు తీసుకువెళ్ళి ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై చేయమంటే వారైతే అప్లై చేయడం అయితే జరుగుతుంది. మొత్తం అన్ని ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ వారైతే ఎక్కించుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు మీకు అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత 40 రూపాయలు అయితే తీసుకుంటారు. అంటే ప్రభుత్వానికి మీరు చెల్లించే డబ్బులు 40 రూపాయలు మాత్రమే. సో ఆ తర్వాత మీకు అప్లికేషన్ అంతా పూర్తయిన తర్వాత వారే మీకు ఒక జిరాక్స్ అయితే తీసి అందులో మీకు ప్రింట్అవుట్ అయితే తీసి జిరాక్స్ పేపర్ మీద అయితే ప్రింట్అవుట్ తీసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అది ఇచ్చిన ఒక 15 నుంచి 20 రోజుల తర్వాత మీకు కార్డు అయితే senior citizen card అయితే మీకు సిద్ధం అవ్వడం అయితే జరుగుతుంది. ఆ senior citizen card సిద్ధమైన తర్వాత ఇక మీరు ఆధార్ కార్డుతో మీకు పని ఉండదు. ఆ కార్డు మీ దగ్గర అయితే పెట్టుకోవాలన్నమాట. మీరు 15 నుంచి 20 రోజుల తర్వాత మీకు కార్డు అయితే మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ ప్రింట్అవుట్ అయితే మీ దగ్గర ఉంటుంది కదా, ఆ ప్రింట్అవుట్ తీసుకొని మళ్ళీ మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళొచ్చు, లేదంటే ఇంటర్నెట్ సెంటర్ ఉన్న ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళిన తర్వాత మీరు దాని నుంచి ఒక మీకు సీరియల్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఆ నెంబర్తో వారైతే మీకు డౌన్లోడ్ అయితే చేసేవ్వడం జరుగుతుంది అనమాట. ఆ కార్డుతో మీరు అదే కార్డుని మీరు లామినేషన్ చేంజ్ చేసుకున్నట్లయితే ఆ కార్డు ఇంకెప్పుడు మీ దగ్గరే ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కార్డుతో బెనిఫిట్ అయితే ఉంటుంది. దాంతోపాటు జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అందించే పెన్షన్ స్కీమ్ 60 సంవత్సరాలు పూర్తయిన వారికి కేంద్ర ప్రభుత్వం అందించే ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్కీమ్ ఉంటుంది కదా, దానికి కూడా మీరు అయితే అర్హులైతే అవుతారనమాట. అయితే ఇది ముఖ్యంగా మీకు ఎక్కువగా ఎక్కడ ఉపయోగపడుతుందంటే ప్రయాణాలు చేసినప్పుడు అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది. ప్రయాణాలకు సంబంధించి రైల్లో ప్రయాణం చేసినప్పుడు కావచ్చు, బస్సులో ప్రయాణం చేసినప్పుడు కావచ్చు మీకు ఎక్కువ ఉపయోగపడుతుంది. దాంతోపాటు పెన్షన్కి సంబంధించి కూడా అప్లికేషన్ అంటే పెన్షన్ పొందడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అలాగే హాస్పిటల్ కార్డులకి వెళ్ళినప్పుడు మీకంటూ ప్రత్యేకంగా ఒక లైన్ అయితే పెడతారని చెప్తున్నారు. ఆ లైన్లో మీకు తక్కువ టైంలో అయితే పనులు అయితే గమ్మున అవుతాయి అన్నమాట. చాలా అన్ని ఫెసిలిటీస్, ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్న ఈ సీనియర్ సిటిజన్ కార్డును అనేది ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై అయితే చేసుకోండి. సో దీనికి టైం లిమిట్ అయితే లేదు, కానీ ముందు చేసుకున్న వారికే, ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎవరైతే ఎక్కువగా ఇప్పుడు అప్లికేషన్స్ వస్తాయో వాటి మీద ఇంట్రెస్ట్ అయితే పెడుతుంది గవర్నమెంట్. కొన్ని కొన్ని ఎప్పుడో ఒకసారి వచ్చే దాని మీద అయితే పెద్దగా ఇంట్రెస్ట్ అయితే పెట్టరనమాట. అందువల్ల ఇక వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఇటువంటి అతి ముఖ్యమైన అప్డేట్స్తో పూర్తి వివరాలతో మీ ముందుకైతే నేను వస్తూ ఉంటాను ప్రతి వీడియో ద్వారా. అందువల్ల మీరు లైక్ చేసినట్లయితే మరికొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. అందువల్ల మరికొన్ని వీడియోస్ అయితే నేను చేయగలుగుతాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.